Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఐదు ఆరు ఆ మధ్యలో అయితే అవుతా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు తీసాను ఏంటంటే ఇంకా బావ బావ వచ్చేసి నీళ్ళకట్టు నుంచి అయితే ఇంటికి వచ్చేసాడు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏం చెప్పాడంటే, బుజ్జి ఇంకా ఇట్లా ఎందుకు మా అన్నయ్య విజయవాడ వెళ్ళాడు కదా, అక్కడికి వెళ్దాం మనం కూడా, ఇంకా మధ్యలో చూడటానికి అంత దూరం నుంచి ఆడికి వచ్చేది, ఇంకా అన్ని రోజులు మనకి కావు కదా, మూడో నెల వచ్చింది కదా, ఇంకో ఒక వారంలో ఇంకా నీకు నాలుగో నెల కూడా వచ్చింది, ఇంకా వెళ్ళిపోదామని చెప్పి సడన్గా బాంబు అయితే పెంచాడండి. ఇంకా వెళ్దామా అని అడిగితే సరే బావ అదంతా ఇంక నీ ఇష్టం అన్న సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదండి, ఇంకో వాళ్ళని వచ్చేసి అంటున్నారు, ఇంకా బుజ్జి ఎప్పుడు పుట్టింట్లోనే ఉంటుంది, ఎప్పుడు పుట్టింట్లోనే పడితే ఉంటుంది అని అయితే చాలా కామెంట్స్ అయితే పెట్టారు కదా. అది బావ కూడా చూశాడు, ఇంకా వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు ఇట్లా అంటున్నారు, మనం ఇప్పుడు ఫస్ట్ కాన్పుకే కదా నువ్వు ఉండేది, ఇంకా ఒక పిల్ల తల్లి అయితే ఇంకా అక్కడికి వస్తే ఇంక ఈ మధ్యలోకి ఇప్పుడు అలా ఎందుకు వస్తాము, పనులే సరిపోతాయి మనకి, ఇంకా మనం కూడా సంపాదించుకోవాలి కదా. అలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, బాగా రిప్లై ఇస్తానన్నాడు కానీ నేనే వద్దన్నానండి. ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డి నేను వెళ్తున్నాను కదా, మా అమ్మ వాళ్ళు అసలు వద్దు అంటున్నారు, మేము పంపమంటున్నారు, బావ కాదత్తా వెళ్ళాలా పని ఉందని అంటున్నారు, కానీ తప్పట్లేదు వెళ్ళక. ఇంకా సరేనండి, ఇంకెప్పుడైతే అలా కామెంట్స్ పెట్టమాకండి. ఎవరైనా సరే లేక లేకున్నప్పుడు మూడో నెలలు పోయి తొమ్మిదో నెలల దాకా కానీ ఐదో నెలల దాకా కొంతమంది ఉంటారు. ఎందుకంటే కన్న తల్లి ఎక్కువ చూసేది, కన్న తల్లి కంటే ఎవరు అంత బాగా చూసుకో, ఎవరో కొంతమంది చూస్తారు, కానీ కన్న తల్లికి చూసుకునే నేను తల్లి అయినప్పుడు మా అమ్మ చూసి నా కూతురు తల్లి అయినప్పుడు నేను చూసుకోవాలి అని అన్న ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది. మా అమ్మకు కూడా అంతే. కావా కాకపోతే ఏంటంటే నేను థర్డ్ మంత్ వచ్చి వెళ్ళాను, మళ్ళీ ఫిఫ్త్ మంత్కి వచ్చాను అనుకుంటా. తర్వాత మళ్ళీ మధ్యలో బావకి సడన్గా అదే ఫీవర్ వచ్చిందని అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చాను. ఇంకా మళ్ళీ ఇంకెప్పుడు నైన్త్ మంత్ దాకా ఇంక ఇక్కడే ఉన్నా. సెవెంత్ మంత్ సిక్స్త్ మంత్ బాగా బాగలేదు అన్నప్పుడు వెళ్ళి ఇంకా కన్నా మూడు నెలల దాకా అయితే ఇక్కడే ఉన్నాను. మొన్న రీసెంట్గా మా అత్త ఇంటికాడ నిద్ర చేయడానికి వెళ్ళాను. ఇంక ఇప్పుడైతే ఇంక అక్కడే ఉంటాను. ఇంక వస్తానో రానో తెలియదండి. ఇంక విజయవాడ అయితే పనిలో పని చేస్తున్నారు, ఆడే ఉంటాం. ఇంకా మా అమ్మ అయితే అమ్మ బుడ్డమ్మ వెళ్తున్నా బుడ్డమ్మ వెళ్తున్నా అమ్మ చిన్నపిల్ల కదా, ఇంకా పనులన్నీ అడి చేసుకుంటావు, ఇంకా ఏదో నెల వచ్చిందా ఉండు, ఇంకా మళ్ళీ పిల్లని సవరించుకుంటూ మళ్ళీ అబ్బాయి గొడ్లని అని చాలానే ఉంటాయి. ఇంకా ఈడ మామూలుగా నేను చేసే పనులే అంటే బావ అంటున్నాడు, ఏడ ఎలా చేస్తున్నావు ఆడ అలాగే చేసుకునిద్దిలే అత్త, ఇంకేముంది నా ఒక్కడికే కదా ఉండి పెట్టడం అని అయితే ఇంకంటా ఉన్నాడు. సరే చూద్దామండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక వీడియోస్ కూడా ఇలానే కంటిన్యూ అయితే చేస్తానన్నమాట. ఇంకా ఆడ ఎలా ఉండిద్ది ఎప్పుడు అంటే ఎలా సాటర్డే కదా, ఇంకా సండే ఉండి ఇంక మండే బయలుదేరుతాం. మండే మార్నింగ్ అయితే బయలుదేరతా. మీరు అంటున్నారు కదా బుజ్జి కమ్మలు పెట్టుకుని మొహం చాలా బాగాలేదని చెప్పేసి అయితే నా బంగారం వచ్చేసి చెప్పాను కదండి, బాగా బండి కొన్నాడు, దానికి నా రెండు జతలో ఇంకా బ్యాంకీలో పెట్టేసామన్నమాట. ఇంకా రీసెంట్గా మా అమ్మలు కూడా బుట్టలో నేను బుట్టలో మాటలు ఇంకా ఈ వన్ మంత్లో కానీ వన్ మంత్లో తీసుకొస్తాము. నాకు ఏంటంటే పిచ్చి పెట్టుకుంటే చెవులు అంటే పుండ్లు పడతాయి. అంటే నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచైనా బంగారు పే పెట్టుకున్నాను, మా అమ్మ చేపించినాయి. ఇంకా ఏంటంటే అవసరానికి పెట్టేసాము. ఇంకా బండి లేకపోతే ఎలాగండి, బండి ఉండబట్టే కదా ఇంక బావ ఎడకరాడానికైనా పోవడానికైనా ఉండిద్దని ఇంకా బావకైతే ఇంక బండి పెట్టడానికి బండి మా మాకే కావాలి, ఎవరికో ఎందుకు. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నా బస్సుకు నాకు బస్సు గిట్టదు, బస్సు అంతే. అందుకని చెప్పేసి అయితే ఇంక బావ బ్యాంకీలో పెట్టేసి ఇంకా బైక్ అయితే తీసుకున్నాం. ఈ ముక్కు పొడ కింద అంటారా తీసాను ఇది కూడా, ఎందుకంటే జలుబు చేసిందండి ఇంకా అందుకని చెప్పి నాకు చీదర పుట్టేసి ఇంక ముక్కు పొడ తీసేసాను. అంటే అంటా ఉంటున్నారు మీకు తెలియదు కదా నాకు అలా గిట్టదని. ఇంకా మొన్న మొన్న వాళ్ళు ఇంతే కామెంట్ పెడితే పెట్టుకున్నాను. పెట్టుకుంటే ఏం జరిగిందంటే ఇది కమ్మ అది అదే ఎందుకు పుండు పడి చీము వచ్చిందనమాట. చాలా అసలు చెవు వాసేసరికి ఇంక నొప్పులు పుట్టి పెట్టుకోవట్లేదు ఇదనమాట. అంటే మీరు అంటూ ఉంటారు కాబట్టి ముందుగానే చెప్పేసానండి. ఇంకా సబ్స్క్రైబర్ల కళ్ళు అయితే చల్లబడి అనుకుంటున్నా. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ బెటర్గా వెళ్తున్నాను అనుకుంటా ఉంటారు, ఏంటంటే మీ వదినలు ప్రైవసీ అంతా లాగేసుకున్నాను. మా వదినలు ఉండేది ఈ రూమ్లో, మేము ఉండేది వరండాలో. మమ్మల్ని మమ్మల్ని మేము కలిసి అనమాట పడుకునేది. బావ అక్కడే డబుల్ కట్ మీద బుబ్బు, నేను బుడిగడ పట్టు మంచం, ఇంకో మంచం మీద మా నాయనమ్మ, దివాన్ కార్డు మీద ఏమో మా నాయనమ్మ, మామూలు మంచం మీద మా అమ్మ. వాళ్ళ ప్రైవసీని మేము ఎప్పుడు డిస్టర్బ్ చేయమండి. అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, కామెంట్ పెడుతున్నారు కాబట్టి చూస్తున్నాను. మే మాకు తెలుసు ఇంకా వాళ్ళ ప్రైవసీ డిస్టర్బ్ చేయకూడదు అని అని అంటా ఉంటారు. పుట్టింట్లో పడితే అంటున్నావు నీకేం తెలుసు ఇది ఇది అని. అయినా కానీ బావ నాకు ఎప్పుడో ఎక్కడికి వచ్చినప్పుడు పుల్కాలు కానీ ఫ్రూట్స్ కానీ ఏ ఒకటి తీసుకొస్తారు. బాగా వీడియో తీస్తానంటే నేను తెచ్చింది వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు, నీకు తెలిస్తే చాలు అని అంటాడు. అందుకని చెప్పేసి అయితే నేను ఎప్పుడైనా బాగా తెచ్చింది తిను, ఎప్పుడో ఒకసారి తీస్తాను. నేను ఆ వెజిటేబుల్స్ అవన్నీ వస్తా తీసుకొచ్చామండి. ఇంకా అవన్నీ మేము తీయలేక కాదు, అంటే చిన్న చిన్న వాటిని కూడా ఎందుకులే తీయటం అని అనుకుంటాను. ఇంకా వెళ్ళాలని లేకపోయినా వెళ్తున్నాను. ఇంకా కొంతమంది కామెంట్ చేశారు, మీకు కళ్ళు చల్లబడతాయి అనుకుంటున్నాను. ఇటువంటి కామెంట్స్ అయితే ఎప్పుడు చేయమాకండి, పుట్టింటికి వచ్చేది అని. అండ్ ఆడంటే ఇంక నేను ఇక్కడ తప్ప ఇంకెక్కడికి వెళ్ళనండి. వస్తే ఉంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటాను, లేదా బావని తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను అంతే. ఇంక ఇంకంతకు మించి వంద సార్లకి ఏం తిరగను. ఎప్పుడో ఒకసారి మా వదినోళ్ళ కాడికి పోయేది, కానీ అచ్చం పుట్టింటి కాడే ఉండం కదా. ఇప్పుడు మా పిల్ల ఇంకో పిల్ల పుట్టింది, ఇంకా అమ్మాయి కన్నా ప్రసన్న పెద్ద అయిన దాకంటూ ఆడ ఎప్పుడో ఒకసారి వచ్చి రెండు మూడు రోజులు ఉండి వెళ్ళిపోతాను. ఈ కన్నప్పుడు ఆపరేషన్లు అప్పుడు కాన్పులు అప్పుడే చూసేది. విడిగా ఉన్నప్పుడు నేను ఎందుకు వస్తానండి, మాకు పని పిల్లలు ఇంకా ఇవన్నీ మాకు సరిపోతాయి. ఇంకా అర్థం చేసుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను, నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. ఇంక మండే అయితే బయలుదేరే ముందు అయితే వీడియో పెడతాను. చెన్నుపల్లి నుంచి విజయవాడ అయితే జర్నీ చేయబోతున్నాం అనమాట మా బుడ్డమ్మాయి. నన్ను మమ్మల్ని ఏమో వద్దులే ఇదేనా ఇంకా ఎన్నాళ్ళు ఉంది, ఇంకొకసారిగా పోతే ఇల్లంతా బోసిపోయినట్టుండిద్ది. ఇంకా ఐదో నెల అయితే మా మరిది వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. ఐదో నెల తీసుకెళ్ళని అయితే చూస్తా ఉంది. ఇంకా బావేమో ఇంక అది కాదు వస్తాం, ఇంక వెళ్ళాలి, ఇంక ఇప్పుడు ఇది ఎట్లా, ఇంక ఐదో నెల వస్తాంలే, ఇంకొక నెల పని చేసుకోవాలి, ఇంకా పని చేసుకునే ఉంటే ఎట్లా, ఇంక మళ్ళీ పాప కోసం బుజ్జి కోసం ఇంత దూరం నేను రాలేను కదా ఆడంటే ఇంక మా అమ్మోళ్ళు మా చిన్నమ్మోళ్ళు ఇంక మా అన్నయ్య వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా చూసుకుంటాంలే, నాకు వండి పెడితే చాలు ఇంకా అని అడిగేసరికి ఇంక సరే అని చెప్పిందండి మా అమ్మ అయితే. ఇంకా మీ ఇష్టం అయ్యానంది. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక బాగా వైకల్ వెళ్ళాడు అనమాట సామాన్ తీసుకురావడానికి అయితే. కొన్ని అయితే తీసుకెళ్ళారు, గ్యాస్ అవి అనమాట. ఇంకా బావ ఫోన్ చేస్తే వస్తానన్నా అని చెప్పి ఫోన్ చేశాడు. సరే అని చెప్పాడండి. అయితే బయలుదేరాలి. నీళ్ళకట్టు నుంచి అయితే వచ్చి నీళ్ళకట్టుడికి వెళ్దాం అంటే సాయంత్రం వెళ్తాడనంగా పొగులు కాల్ చేశాడు అనమాట. పొగులు కాల్ చేసి అడిగితే ఇంక సరే ఇంక కన్ఫర్మ్ అయింది. అప్పటికప్పుడు కన్నేసుకున్నాం. మా అమ్మ వాళ్ళు అయితేనే చాలా బాధపడుతుంది, మా అమ్మ, మా అన్నయ్య, మా నాయనమ్మ, మా వదిన అలవాటు అయ్యారు కదా, పోతుంటే ఏదో లాగా ఉంది వదిన, ఏదో నెల పోదు ఉండు అని అంటుంది. మా అమ్మ ఏమో పో మీరు పోతే మాకు సాయంత్రం ఉండదు, చివరిన మేము నలుగురు మేము నలుగురమే అవుతాము, ఇంకా బుడ్డదుంటే పని అంతా చేసి వచ్చి మా అమ్మ బుడ్డిగాడిని ఎత్తుకునేద్దండి, ఇంక బుడ్డిగాడు ఉంటే పని చేసి వచ్చినంత కూడా ఉండదు అని చెప్పేసింది మా అమ్మ. నాకు అసలు వెళ్ళాలని లేదండి చెప్పాలంటే, ఇంకా మా అమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలని అయితే నాకైతే అసలు అనిపించట్లేదు, కానీ తప్పదు ఇంకెప్పుడైనా వెళ్ళాల్సిందే కదా అందుకని చెప్పేసి అయితే ఇంకో బయలుదేరామండి. బావ మొక్కజొన్న ఉందని చెప్పేసి అయితే ఇంక నీళ్ళు కట్టడానికి అయితే వెళ్ళాడు. ఇంట్లో పని అంతా చేసుకున్నాను, చేసేటప్పుడు చూపించాం అనుకున్నా కానీ చాలా అంట్లు పడ్డాయండి. ఎందుకంటే మొన్న అటుకులతో రీసెంట్గా వడియాలు చేసాను చూసారు కదా, ఇంకా మా అన్నయ్య కోసం అని చెప్పేసి అన్నాడు. ఇంకెట్టో వెళ్తున్నావు కదా అమ్మాయి, నాకు చేసి పెట్టు చాలా బాగున్నాయి అంటున్నాడు. వద్దని కొంది వెళ్తున్నావు మీరు ఎవరు మాట వింటారు వినరుగా. ఇంకా అంటే అన్నయ్య నీకు నచ్చినాయి అన్నావు కదా నేను చేస్తాను అన్నాను. చేయమని అనలేదు, వద్దులే అన్నాడు. చేయమని అడగలేదు, కానీ నాకే మా అన్నయ్య కోసం చేయాలనిపించి అయితే చేశానండి. ఇంకా చేస్తే తిన్నాడు, కొంచెం బాగానే ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి అన్నాడు. ఫస్ట్ టైం చేసినప్పుడు మీకు వీడియోలు కూడా పెట్టాను. సెకండ్ టైం అయితే మళ్ళీ చేయమన్నాడు అండి. పిండి అవన్నీ కలిపి చేశాను, చూపించింది చూస్తా మీరు మళ్ళీ నచ్చదని చెప్పేసి ప్రింట్ ప్రాసెస్ ఎలా కలిపానో ఇంక చేతితో అలానే కలిపేసి సగం అయితే వచ్చానండి, సగం అయితే ఇంకా పిండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట. ఎందుకంటే బుడ్డమ్మ ఎప్పుడు పాలకి ఏడుస్తుంది, అదిగా కెండలో పెట్టాను. రేపంటే సండే కదా, రేపు మమ్మల్ని అయితే ఇంక ఇంటికాడే ఉంటారు ఉంటారు కాబట్టి నేను మా అమ్మ మా వదిన గబగబ చికచిక చేసేస్తే ఇంకా అయిపోతూ ఉంటాయి. సగం అయితే తింటే అనుకొని నేను మా వదిన కలిసి పెట్టాము. దీని ముందు అయితే ప్లే అయ్యిద్ది వీడియో అది.
మా అమ్మ మొన్న మొదటి పనికి వెళ్ళారు, మా నాయన ఇంటికాడే ఉంది. అమ్మ నువ్వు పోతే ఇంక నేను ఎందుకు ఉంటాను ఇంటికాడ, నేను కూడా వెళ్తాను, మీరుంటే ఉన్నాను, మీరు లేకపోతే ఎందుకు మెరగలకి వెళ్తాను అంటుంది. నాకైతే అసలు చెప్పాలని ఐదో నెలనే వెళ్ళాలనిపిస్తుంది, అసలు ఏడే ఉండిబుద్ధి అవుతుంది నుండే లెక్క. అంటే ఫస్ట్ కానుపు కదా, ఇంకా ఐదో నెలల దాకా ఉందాం అనుకున్నాం కానీ కుదరదు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకేంది ఎండకి ఎందుకు కొత్తగా చేస్తున్నాను అనుకున్నారా? మొన్న చేసేది చూసారు కదా అండి, వాటితోటే రకరకాలుగా చేయొచ్చు అని చెప్పేసి అయితే ఇలా అప్పుడు అలా చేస్తున్నాను. షేప్ ఏం అలా రావట్లేదు, ఎందుకంటే బాగా చింపపోయి సగానికి చించాను అనమాట, అందుకే ఇలా వస్తుంది. అందుకని ఇలా గబా గబా చేస్తూ ఉన్నాను. మా అన్నయ్య ఏమో ఇది చెయ్యి అన్నాడు, అందుకని అయితే చేసి ఇంక ఇలా ఆరబెట్టుకోవాలా. సగం అయితే వస్తేనండి, ఇంకా వత్తటం ఆలస్యం అవుతుంది. గబానా వచ్చిన వాటికి ఇట్లా వడి ఎలా చేసుకోవచ్చు అని అయితే ఇంక అయితే ఇట్లా ఎండబెడుతున్నాను. ఇంకా వచ్చిన వాడికి వత్తని, రాని వాడికి రావట్లేదు. మొత్తం చేసి
వదిన నేను కూడా అది గట్ట చేసిన పొడుగ్గా.
ఫోన్ ఆడబెట్టి పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇంకా పెట్టిన చూసే కదా, ఇంకా టైం అవుతుందండి. ఇంక ఇంట్లో పని చేసుకుని బుడ్డిగాడికి మందులు వేసి నీళ్ళు అయితే కాబెట్టేయాల. ఏందమ్మా నీ మొహమే చూసి మాట్లాడుతున్నాను, పని చేసేది చూసి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను. అలా ఎందుకు చాలా అంట్లు పడ్డాయండి, ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక వీడియో పెట్టలేదు. మళ్ళీ లేచి కూర్చొని ఆపడం ఇదంతా ఎందుకని, ఏంది నీ దెబ్బ మొహం పెట్టుకున్నది ఇది నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. షేర్ చేసుకుంటున్నాను, సంతోషం ఉన్నా బాధ ఉన్నా ఇంకా యూట్యూబ్ ఫ్యామిలీ ఉందని షేర్ చేసుకుంటున్నాను. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టరనుకుని అయితే ఇంక ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు నెక్స్ట్ వీడియోలో నేను మా వదిన మా అమ్మ కలిసి వీడియోలు అయితే పెడుతున్నాం. మా అన్నయ్యకి చాలా నచ్చింది, చాలా బాగుంది అన్నాడు కదా, ఇంకా ఆ వీడియో రేపు అయితే వచ్చింది. ఇంకా టూ డేసే కదా, ఇంకా ఒక నాలుగు వీడియోలు పెడతాను. ఇంకా ఏ మా ఇంట్లో నచ్చేవారు వీడియోలు అనమాట. వన్ మంత్ దాకా మా అమ్మ వాళ్ళు మా వదిన ఎవరైనా ఇంక వీడియోలో కానరారు. ఇంకా ఉన్నప్పుడే తీసుకోవాలి కాబట్టి ఇంక మా వదినలతో స్వీట్ మెమోరీస్గా కొన్ని వీడియోలు అయితే తీసుకోవాలా, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.